నాదా ఓ నాదా నారాజరావు ప్రాణనాథ ఓ నాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమంటే
నేనే రోజునయ్యా ఓ నాదా,
బామా ఏమైందమ్మా దేవి?
అలాంటి రోజులో నా ఓ నాదా, నువ్వు బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా,
బామా లాలన దేవి. అవును
నాకు బిడ్డలు కావాలనా నీ ఓ నాదా, నేను కోరి కొట్లాడబెట్టి ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వర,
బాబా ఎందుకు ఎడుతున్నవే దేవి?
అలనాటి రోజు లోపల బిడ్డలు కావాలనని కోరి కొట్లాట పెట్టి కొల్లానికి బండ్లు కట్టినాదో, కోటి దేవుళ్ళ పూజలు నేను చేస్తే ఆగో భగవంతుడే నా పూజ మెచ్చి నాదా నాకు బిడ్డలు ఓడిగట్టిండు నాదా, మనకు బిడ్డలు ఓడిగట్టంగా మనతో ఒక్క మాట చెప్పిండు నాదా, మనకు బిడ్డ పుట్టినాక 21 దినము పేరు పెట్టుకున్నాక నాదా, 22వ రోజు నాడు భార్య భర్తల ప్రాణం పోతుందన్నడే నాదా.
శివ శివ, ఎంత మోసము చేతివే దేవి. ఆ దేవుడు అన్నవాడు రాదా?
ఓ నాదా,
దేవుడన్న మాటలారా వరాలా,
ఇక నేటికి బాటాయ కాలా వచ్చేనా,
ఇక నేటికి బాటాయ కాలా వచ్చేనా,
నాకు కళ్ళల్ల యమా దూతలు ఓ నాదా,
కళ్ళల్లో దూతలు వరాలా,
నాకు కండ్ల పడత ఉన్నారయ్యా ఓ నాదా,
కళ్ళబడతా ఉన్నదయ్యా వరాలా,
నా బిడ్డలన్న సేనవంటే ఓ నాదా,
బిడ్డ అన్న చేత పట్టే వరాలా,
మన బిడ్డను ఎత్తుకోవే ఓ నాదా.
బిడ్డను ఎత్తుకోవే వరాలా.
అయ్యో రౌడ రామన్న రామ రామ రామ,
రమణ రామ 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 రామ
అయ్యో రౌడ రామన్న రామ రామ రామ,
రమణ రామ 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 రామ.
అయ్యో గప్పుడు కన్న తల్లి లాలనవ్వా,
అప్పుడుగా కన్న తల్లి లాలనవ్వా,
భర్త ప్రాణాల మీద వాడే లాలనవ్వా,
ప్రాణాల మీద వాడే లాలనవ్వా,
నా నాదరావు ప్రాణరాధా ఓ రాధా,
నాదరావు ప్రాణనాదా ఓ రాదా.
ఓ బామా లాలన దేవి, ఎందుకు ఎడుతున్నవే బామానంగా ఏమన్నది నాదా? ఎందుకు ఎడుతున్నవంటే ఏమంటే చెప్పాలనయ్యో, బిడ్డ కావాలన్నా కోరి కొట్లాట పెట్టి కొల్లానికి బల్ల కట్టి ఢిల్లీ రాఘనోమిటి స్తంభం ఎత్తి కాశీ రాఘనోమి కై ముద్ద కలిపి పాడుబడ్డ గుడి కాడ పరిపేల లింగాన్ని లేవనెత్తి పూజ కడితే పరమాత్ముడు వచ్చి మనకు బిడ్డనిచ్చిండయ్యా. బిడ్డనోడి గట్టంగా ఏమన్నాడంటే మనకు బిడ్డ పుడుతుంది కానీ 21 రోజు నాడు పేరు పెట్టిన తెల్లారి 22 రోజుల నాడు మన భార్య భర్తల ప్రాణం పోతుంది అన్నడే అయ్యా. ఈ జంగ వల్ల మాటలకు పాట అనుకోని బిడ్డ నోటి కట్టుకున్న గాని కడుపుల బిడ్డ పడ్డాక ఆ మాట నేనక్కడ మర్చిపోయినా నీతోటి చెప్పలేదయ్యో. దేవుడు మాట తప్పలేదు, యమ దూతలు వచ్చిండు, యమ పాట వేసిందంటదే అమ్మా. ఈ కప్పుడుగా రాజుకైనా ఓ దేవుడా,
కప్పుడుగా రాజుకైనా ఓ దేవుడా,
అయ్యో కన్నల్ల యమబడులే అమ్మలారా,
అయ్యో కళ్ళల్లో ఏమో పడలే ఎవరారా,
ఈ కళ్ళ పడుతూ ఉండరమ్మా అమ్మలారా.
అయ్యో కళ్ళ పడుతూ ఉన్నారవ్వా ఎవరారా,
రాజు భార్య మోకాము చూస్తే ఓ దేవుడా,
రాజు భార్య మోగాము చూసే ఓ దేవుడా,
నా బావరావ తిన్నదా నా భార్య,
నా బావరావ చిన్నదారా నా భార్య,
నాదా
ఎంత మోసంపు చేసినావే ఓ బావా,
ఎంత మోసంబు చేసినావే ఓ బావా,
శివ శివ
ఎంత ద్రోహము చేసినావే నా భార్య.
ఎంత ద్రోహము చేసినావే నా భార్య,
అయ్యో మనకొక్క కొడుకు కాదే ఓ బావా,
అవే ఓ బావా,
నాదా
అయ్యో బిడ్డను అడిగట్టినావా ఓ బావా,
నువ్వు బిడ్డలోని కట్టినావా ఓ బావా,
అయ్యో మనకు బిడ్డ పుట్టినాక నా భార్య
అయ్యో మనకు బిడ్డ పుట్టినాక నా భార్య,
22 రోజుల నాడే ఓ బావా,
22 రోజులు నాడే ఓ బావా,
మన ప్రాణం వెళ్ళిపోతుందా నీ ఓ బావా,
శివ శివ నాదా
మన ప్రాణం వెళ్ళిపోతుందా ఓ బావా,
దేవుడన్న చెప్పినాడా ఓ బావా,
చెప్పినాడా ఓ బావా,
ఒక్కనాడన్న కాదే నా భార్య,
అయ్యో ఒక్కనాడన్న కాదే నా భార్య,
అయ్యో నాతోటి చెప్పలేదే ఓ బావా,
నాతోటి చెప్పలేదా ఓ బావా,
నువ్వు నన్ను మోసము చెయ్యా నా భార్య,
నువ్వు నన్ను మోసంబు అయ్యా నా భార్య,
నీకు మనసు ఎట్లా వచ్చగాదే ఓ బావా,
నీకు మనసు ఎట్లా వచ్చగాదే ఓ బావా,
నాదా ఏడవకయ్యా.
నీకు మనసు ఎట్లా వచ్చగాదే నా భార్య.
నీకు మనసు ఎట్లా వచ్చగాదే నా భార్య.
ఓ బావ లాలనదేవి, ఏడుపు తప్ప మనకేమి మిగిలిందే,
శివ శివ నాదా.
ఏడువ గంటన్నవానే బావ. 22 రోజుల బిడ్డల వల్ల చేతులు పెడదామే బావ, మన బిడ్డ ఆడపిల్ల కాదే బావా, ఆడపిల్లని మన సాత్తరే అమ్మా. బావ రావే బావ,
బావరావే బావా, ఇయ బావరావే బావా, ఇయ బావ చిన్నదానా, ఇయ బావ చిన్నదానా, ఒక్కనాడు వరకు ఇక లొల్లి లేదే బాబా.
బావ రావే బావ, బావ తిన్నానా, బావ తిన్నానా, ఒక్కనాడు నాడు వరకు ఇయ్య లొల్లి లేవే బావా, ఇయ్య ఒక్కనాడు వరకు ఇయ్య దౌడమన్నా లేదు, ఇయ్య నచ్చినోట మాట నువ్వు నన్ను వలకాలేదు, నిన్ను జడల దెబ్బదేమో నిన్ను కొట్టలేవే దేవి.
ఇక ఒక్కనాడు వరకు ఇక దౌడవన్నా లేదు. ఇక నొచ్చినోట మాట నువ్వు నన్ను వలగా లేదు. ఇక దెబ్బ దెబ్బ నిన్ను కొట్టలేదే దేవి.
ఇయ్య చిన్ననాడు మనది మనది చిలకలాది దండ,
ఇక చిన్ననాడు మనది ఇక సిలకలాది జంట.
నాదా.
ఇయ్య పడుతున్నాడు మనది మనది మైరాల దండ, ఇయ్య నాడు మనది మనది అవసరాది దండ, ఇయ్య చిలకలావన దండ, ఇయ్య తిట్టిపోయే కాలము ఇయ్య కాలవంతుల దేవి, ఇయ్య బైరాల దండ, ఇయ్య బాజుపోయే కాలము ఇయ్య కాలవంతుల దేవి, ఇయ్య అవసరావన దండ, ఇయ్య అడవి లోపల కలిచటి ఇయ్య గల్లకాల వచ్చన, ఇయ్య గల్లకాల వచ్చన.
ఇక పడుతున్నాడు మనది ఇక బాయిరాల జంట. ఇక అలనాడు మనది ఇక అవసరాది జంట. ఇక సిలకలామల జంట. ఇక సిగ్గుపోయే కాలము ఇక కాలవచ్చిన దేవి. ఇక పైరాల జంట. ఇక బాజిపోయే కాలము ఇక కాలవచ్చిన దేవి. ఇక అవసరమన జంట. ఇక అడవి లోపల కలిసటి ఇక దౌసకాల వచ్చనా. ఇక దౌసకాల వచ్చనా.
బాబాతో వంట మనం పోతే నా భార్య
అయ్యో వంట మనం పోతే నా భార్య
మరణాలు మోగలాలలేవే ఓ బావా,
మన మోగలాడలేదే ఓ బావా.
శివ శివ నాదా,
అన్న చెల్లెలన్నరమ్మా నా భార్య.
మన అన్న ఎల్లలు అన్నరమ్మ నా భార్య.
అయ్యో నీ పక్క నేను వాసి ఓ బావా,
అయ్యో నీ పక్క నేను వాసి ఓ బావా.
అయ్యో నా పక్క నువ్వు వాసి నా భార్య.
అయ్యో నా పక్క నువ్వు వాసి నా భార్య.
మనం అడవి ఇల్లు కడతావానే ఓ బావా,
మనం అడవిలిల్లు కడతావానే ఓ బావా.
బిడ్డ రావే బిడ్డ నా బాలాదేవి,
బిడ్డ రావే బిడ్డ నా మాలాదేవి.
22 రోజుల ఓ బిడ్డ, అయ్యో 22 రోజుల బిడ్డ ఉన్నవ బిడ్డ,
22 రోజుల బిడ్డ ఉన్నవ బిడ్డ.
బాబంట బిడ్డ ఎవరు వెళ్తా ఉన్నానా,
నా పంట బిడ్డ ఎవర వెళ్తావు నానా.
అమ్మంట బిడ్డ ఎవరు వెళ్తావు బిడ్డ,
అమ్మంట బిడ్డ ఎవర వెళ్తావు బిడ్డ.
నాయనంట బిడ్డ
శివ శివ నాదా, ఏడవకయ్యా.
ఓ బిడ్డ నాయనంట బిడ్డ ఎవరు వెళ్తావు బిడ్డ,
నాయనంట బిడ్డ ఎవర వెళ్తావు బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ నా బాలాదేవి,
బిడ్డ రావే బిడ్డ నా బాలాదేవి.
ఓ బిడ్డ నా బాలదేవి, నువ్వు ఆడపిల్లవే బిడ్డ, నిన్ను కొట్టటోళ్ళ చూడరావు తిట్టటోళ్ళ చూడరావే అమ్మా, ఎంత మోసమైనా చేసినావే బాబా,
ఎంత మోసమైనా చేసినావే బావా.
నా భర్త ప్రాణము దేవుడా, ఓ దేవుడా, అయ్యయ్యయ్యయ్యో, భర్త ప్రాణమైనా ఇద్దరయ్యా దేవుడా,
భర్త ప్రాణమైన ఇత్తనయ్యా దేవుడా,
నా ప్రాణము నేను ఇయ్యనయ్యా స్వామి.
నా ప్రాణము నేను ఇయ్యనయ్యా స్వామి.
ఓ దేవుడు, నా భర్త ప్రాణం ఎంత కాని నా ప్రాణం ఇయ్యనన లేదా దేవునికి బాబా.
శివ శివ నాదా.
నేను చచ్చిపోయి నువ్వు బ్రతుకుంటే కోటింటి కొట్టాలు దంచి బ్రాహ్మణింటి బాసళ్ళు బిడ్డలు ఆదుకుందువే అవ్వా. కొడుక రారా కొడుక లక్షపాతి రాజా,
కొడుకరారా కొడుక లక్షపాతి రాజా,
బాపు
కొడుక రారా కొడుక లక్షపాతి రాజా,
కొడుకరారా కొడుక లక్షపాతి రాజా.
బాపు
22 రోజుల ఓ కొడుక, అయ్యయ్యయ్యో, 22 రోజుల చెల్లె ఉన్నది కొడుక,
22 రోజుల చెల్ల ఉన్నది కొడుక,
చెల్లెను చేతుల చేతులో నా పట్టురా.
చెల్లను చేతుల చేతులోన పట్టురా.
నా కొడుక లక్షపతి మహారాజా, నువ్వు కొత్తిల్లు కట్టుకుంటే కూరాడు పెట్ట చెల్లెలేదా అని, చక్కెర కొడుకలు పోయే చెల్లెలేదా అని, రాకీట కట్ట చెల్లెలేదా అని, 60 ఏళ్లకు నీ తల్లి చెల్లెని అన్నది రాయ్యో.
బాపు
చెల్ల పుట్టినాక 22 రోజులకు దేవుడు మా ప్రాణం అడిగిండాటరా అయ్యా.
శివ శివ. అయ్యో
అయ్యో, నిన్న పేరు పెట్టినవురా నా కొడుకు.
నిన్న పేరు కట్టినవురా నా కొడుకా,
అయ్యో, ఈ వల్ల ఈ పొద్దు కదరా మా నాయనా,
ఇవాళ ఈ బత్తు కదరా మా నాయనా,
నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా కొడుక.
వెళ్ళిపోతా ఉంది నా కొడుకా.
నీ ఇంటి ఆడబిడ్డ కదరా లక్షపతి,
నీ ఇంటి ఆడి బిడ్డ కదరా లక్షపతి,
నా కొడుక లక్షపతి మహారాజా, నీ ఇంటి ఆడబిడ్డను పట్టురా కొడుక.
బాపు
ఎడమ చేత కొడుక సెల్లను కొట్టావోకు,
ఎడమ చేతల కొడుక చెల్లెలు కొట్టావకు,
ఎంగిల్ నోటర కొడుక చెల్లని తిట్టావోకు,
ఎంగిలి నోటర కొడుక చెల్లెలు తిట్టావకు,
నీ చెల్ల బయలం కొడుక ఓ కొడుక, అయ్యయ్యయ్యో, చెల్ల బయలం కొడుక చెల్లను కాదు కోరా,
చెల్ల భైరవు కొడుక చెల్లెలు చాదుకోరా,
తండ్రి వాయి కొడుక చెల్లను కాదురా కొడుక,
వాయి కొడుక చెల్లెలు చాదుర కొడుక,
నీ భార్య ఉన్నది రావో కొడుక, అయ్యయ్యయ్యో, నీ భార్య కొడుక తల్లాయిర కొడుక,
నీ భార్య కొడుక తల్లి ఆయిర కొడుక,
బాబు
తల్లి ఆయి కొడుక చెల్లెను కాదు అనురా.
తల్లి ఆయి కొడుక చెల్లెలు చాదు అనురా.
కొట్టటోల్లా చూడము, తిట్టటోల్లా చూడము,
కొట్టటల్లా చూడవు తిట్టటల్లా చూడవు,
మాది ప్రాణం కొడుక ఓ కొడుక, మాని ప్రాణమైన పోత ఉందిరా నాన్న,
మారి ప్రాణమైన బోధ ఉందిర నానా,
బతికినంతసేపు బతకలేవు నా కొడుకు.
బతకలేవుర కొడుకా
బతికినంతసేపు బతకలేవుర కొడుకా.
బావ రావే బావ, బావ లాలన దేవి,
నాదా
బావరావే బావ బామలాలన దేవి,
ఎంత మోసమైనా ఓ బావా
ఎంత మోసమైనా జరిగినావే నాదా
చేసినావే దేవి,
ఎంత మోసమైనా చేసినావే దేవి,
ఎంత ద్రోహమైనా చేసినావే బాబా.
దేవి.
ఎంత ద్రోహమైనా చేసినావే దేవి.
ఎవలారా ఎవలారా ఓ ఎవలారో నా ఎవలారా,
ఎవలారా ఎవ్వలారా ఎవలారో నా ఎవలారా,
అయ్యో ఎవలారా ఎవలారా ఓ ఎవలారో నా ఎవలారా,
ఎవలారా ఎవ్వలారా ఎవలారో నా ఎవలారా,
అమ్మ మే వెళ్ళి పోతన్నాం ఓ ఎవలారో నా ఎవలారా,
వెళ్ళిపోతన్నం ఎవలారో నా ఎవలారా,
వాళ్ళు భార్య భర్తలే ఓ ఎవలారో నా ఎవలారా,
వాళ్ళు భార్య భర్తలే ఎవలారో నా ఎవలారా,
అయ్యో విలవిల కొట్టుగా అయ్యో రమా రాఘవరాజా,
కొట్టుగా అయ్యో రవా రాఘవ రాజా,
ఇడువబట్ట ప్రాణమే ఓ ఎవలారా నా ఎవలారా,
ప్రాణమే ఎవలారో నా ఎవలారా,
వాళ్ళు విడువబట్ట ప్రాణమే.
ప్రాణమే ఓయవలారో నాయవలారా.
ప్రాణమే ఎవలారో నా ఎవలారా.
గానాడు తల్లిదండ్రి రాజులు విలవిల కొట్టుకోని ప్రాణమిడవంగా కొడుకు కళ్ళతోడు చూసిండు. ఓ నాయనా, నా తల్లి చెల్లెను నా తోడగాని మీరెళ్ళి పోతిరాని తల్లిదండ్రిని చూసిండు కొడుకు లక్షపతి రాజు. గుండె వలిగిపోతున్నది, కార్యాలు తల్లు అంటున్నాయి. ఓ బాబు ఎంత పని చేసిండ్రు అవ్వయ్య రాజులు, ఒక్కనాడే మీరిద్దరి ప్రాణం బాయనా నాయనా. తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలంటారు, అవ్వలేని పిల్లలు వంగల్ల పాలంటారు, అవ్వగల్ల నాడు పువ్వు అంటారు, పాలుగల్ల నాడు పాశం అంటారు. అవ్వయ్య లేని పిల్లగల్ల గోసలవలు చూడాలి. కొడుక లక్షపతి రాజా, తండ్రి వయసాదు, నీ భార్య తల్లైదాదు అని నా చేతులు పెట్టి పోతిరా నాయనా. ఇక నాన్న రావే నానా, నాన్న రావే నానా, నన్ను కన్నా తండ్రి
నానరావే నానా, నానరావే నానా, కన్నా తండ్రి ఎంత భారీ నానా, మీరు చేసినారా అవ్వరావే అవ్వా,
ఎంత పని నానా మీరు చేసినారు. అవ్వరావే అవ్వా, దయగల్లా అవ్వా,
రామ.
నా చెల్లె నామాల దేవి, తల్లిదండ్రి లేని పిల్లల తలపోతలు పెద్ద అంటారే చెల్లో. మనల ఏ చెట్టు కోతల వేసిపోయే, ఏ గుట్ట పక్షుల వేసిపోయనే చెల్లె నామాల దేవి. కొడు మహారాజు కన్నీళ్లు దియంగ కోటి వేల ప్రజలందరూ రాదు మరణ వార్త దొరసాని మరణ వార్త ఇని ప్రజలందరూ కన్నీరు తీస్తున్నారు. ఓ తండ్రి అన్నం పెట్టారు దాత ప్రాణం బాయనని ప్రజలందరూ ఓ అంటే ఓ అని వర్రుతున్నారు. ప్రజలందరూ ఏడుతున్నారు. కన్న కొడుకు ఏడవంగ ఏడిసే కొడుకును కోడళ్ళు బందుకు తీసిండ్రు, సంటి పిల్లను బావగట్టుకున్నారు. ఆగో పటపటు అన్నారు. 10 మంది పెద్ద మనుషులు కలిసి మేదరింటికి పోయి నాయనాడు 2 2 4 నిలువులు 6 6 12 అడ్డాలు తీసుకొచ్చి ఆగో భార్య భర్తలకు జోడు పాటలు తయారు చేస్తున్నారయ్యా ఓ పెద్దలారా. పాటల లోపల తల్లిదండ్రి రాజుల పెట్టిండ్రు. నలుగురు నలుగురు 8 మంది పాటలు పట్టిండ్రు. కన్న కొడుకు అగ్గికుండ పట్టుకొని చెల్లెను బావ కట్టుకొని ఆగో పాడలెత్తుకొని గోవింద గోవింద అని కట్నాల గడ్డలకు బయలెల్లుతున్నారు ఓ తల్లులారో. ఎట్లా పోతున్నారు? విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మైమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నలమ్మలంట, శివ శివ అన్నలమ్మలంట, వారి మహిమతో ఏదిరమలై మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నలమ్మలంట, శివ శివ అన్నలమ్మలంట, వారి మహిమతో ఏదిరమలై మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు, ఆ యములోడచ్చి తోలకపోంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నలమ్మలంట, శివ శివ అన్నలమ్మలంట, వారి మహిమతో ఏదిరమలై మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఇక మేడలున్నాయని మిద్దలున్నాయని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు, ఆ యములోడచ్చి తోలకపోంగ మేడలు రావంట, మనంట మిద్దలు రావంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నలమ్మలంట, శివ శివ అన్నలమ్మలంట, వారి మహిమతో ఏదిరమలై మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అయ్యో భూములున్నాయని జాగలున్నాయని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు, ఆ యములోడచ్చి తోలకపోంగా భూములు రావంట, మనంట జాగలు రావంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నలమ్మలంట, శివ శివ అన్నదమ్ములంట, మారి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఇక చేతుల దైవం ఉన్నంతసేపే కాకి బలగవరా నరుడా ఈగ బలగవరా. చేతుల దైవం సరిపడ్డాక ఎవరు రారి అంట మనంట ఎవరు కుంపెడంట.
అయ్యో అయ్యో అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, మారి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అయ్యో ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యరాదయ్యో నరుడా ఇయ్యరాదయ్యా. అల్లుడికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో అసలే తిరిగి రాదయ్యా.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, మారి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగవురా నరుడా ఈగ బలగవురా. చేతుల దైవం సరిపడ్డాక ఎవరు రారి అంట మనంట యమ కుంపెడంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, మారి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
అయ్యో అయ్యో ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక సేద బావి తోడరాదయ్యో నీళ్లు తాగరాదయ్యా.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, మారి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఊరికి తూర్పు భాగాన మూడు బాటల కాడ తల్లిదండ్రి రాజులకు దింపుడు గల్లవారి పాటల కింద దించంగా కొడుక లక్షపతి రాజా మీ అవ్వయ్య రాజును ఒక్కసారి విలుమనంగానే అగ్గికుండా చోట పెట్టిండు. కన్న కొడుకు గిదగిద వచ్చిండు. బాబు నువ్వు పోతున్నావానే నాయన్న, అమ్మ నువ్వు పోతున్నావా అని తల్లిదండ్రి చెవుకాడ నోరు పెట్టి తల్లిదండ్రిని పిలుస్తున్నాడు కొడుకు లక్షపతి రాజునమ్మా. చిన్న చెల్లె నామాల దేవిని తల్లి చెవుకాడ నోరు కాడ ఏనాడు పిల్లగాడు పెడుతున్నాడో 22 రోజుల బిడ్డ క్యావు అంటే క్యావు కూతలు పెడుతున్నది. పాల కొరకు గిచ్చ గిచ్చ నన్నుకుంటున్నదమ్మా. చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి ఉన్నారమ్మా సిరిమల్లె జాజి. అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి ఉన్నారమ్మా సిరిమల్లె జాజి. అయ్యో చెల్లెనావే నాయి చెల్లె తల్లిదండ్రి లేకపాయనా చెల్లె అవ్వయ్య లేకపాయనా నీ రాతేవు రాతలే చెల్లెలో. చెల్లెలా
చిన్న చిన్న ముగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్న వాళ్ళమ్మ సిరిమల్లె జాజి.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, చిన్నతనాన తల్లిదండ్రి పోతే పిల్లల కోతల వాళ్ళు చూడాలంటారే అమ్మా. ఆ కన్న కొడుకు లక్షపతి మహారాజు తల్లిదండ్రి మీద పడి ఏడవంగా సంటి పిల్ల క్యావు అంటే క్యావు కూతలు పెడుతున్నది. కొడుక ఎడిసినా నీ తల్లిదండ్రి ఓరు కొడుక ఎందుకు బాధపడుతున్నావు? అయిన దానికి ఆవేశమేల జరగబోయేదానికి చింతేల నా కొడుక. విధి రాసిన రాత తప్పియ విధాత తరము కాదంటారు. బ్రహ్మ రాసిన రాతకు వంక పెట్టే గనుడవడు పుట్టలేదయ్యా. పటపటవన్నరు ఎనుకొల్లు ముందడికాయ ముందటొల్లు వెనకకాయ పాటలెత్తుకొని అగో కట్నాల గడ్డలకు వచ్చిండ్రు ఓ తల్లులారా. తల్లిదండ్రి రాజులకు జోడు కట్నాలు వేరగంగా కట్నాల లోపల తల్లిదండ్రి రాజుల పెట్టి ఆ కన్న కొడుకు లక్షపతి మహారాజు చిన్న చెల్లెను బావ కట్టుకొని అగో తల్లిదండ్రి కట్నాల గగ్గంట పెడుతున్నాడు ఓ తల్లులారా. బరబర బరబర కొండ పొడుగు తోటి మంటలు మండుతున్నాయి. ఆనాడు కొండ పొడుగు మంటలు మండంగా అగ్గి లోపల అవ్వయ్య సెత్తలు అయినాడు దగ్నమైపోతున్నాయో. వచ్చిన జనులందరూ గంగ ఒడ్డల్లో పోయితానం ఎత్తున్నారు. ఆ చెల్లెను పట్టుకొని రాజాన రాజు లక్షపతి మహారాజు గంగ ఒడ్లల్లో వచ్చి తానం ఎత్తున్నాడు. చిన్న చెల్ల మీద నీళ్లు చిలకరి అంగ చెల్ల క్యావు అంట క్యావు కూతలు పెడుతున్నది. చెల్లెనెత్తుకున్నాడు. ప్రజవారి ఎంబడి భవనాలల్లకు రావంగ రాజు పోడువ కాడ తల్లి పోడువ కాడ దీపం ముట్టి అంగా వచ్చిన ప్రజలు వచ్చినట్టుగా పోడువల కాడ పూలేసి దండాలు పెడుతున్నారు. ఓ తల్లి దీపం ఎట్లా వెలుగుతున్నదో స్వర్గం లోపల మీ ఆత్మ అట్లా ప్రవేశించాలని దండం పెట్టుకుంటా ఓవంగా ఆగో తల్లిదండ్రి పోటువల కాడ చెల్లెన పట్టుకొని ఉంటున్నాడు ఆ కన్న కొడుకు. మనిషి ఒక్క కాడ నిలుసుంటే ఆగుతాడు గాని కాల వేదన ఆగబోవు, గంటలు గడియలాగబోవు నాయన్న. ఒక్క రోజు 2 రోజులు 3 రోజుల నాడు పక్షిదానం ఎత్తున్నారు. 3 2 5 రోజుల నాడు పక్షిదానం చేసిండ్రు. 5 4 9 రోజుల్లో చిన్న కరవ జరుపుతున్నారు. 11 రోజుల్లో తల్లిదండ్రి రాజులకు పెద్ద కరవ జరుపుతున్నాడు ఆ కొడుకు లక్షపతి రాజు. తల్లిదండ్రి రాజుల కర్మలు జరిపిండు. ఏనాడు ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్ల ఎప్పుడు ఉంటున్నాడో. నేను మొగబాయి గాని నా భార్య ఉన్నది కాబట్టి నా భార్య చేతులు పెట్టిన ఏనాడు చెల్లెను దాదు అంటనా అని చెల్లెను పట్టుకొని లక్షపతి మహారాజు భార్య దగ్గరికి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారో.
భవనాల లోపల నా భార్య లక్ష్మమ్మ ఉన్నదాని భార్య బేడికి పోతానా అని అగో భవనాలల్లకు వచ్చిండు ఓ తల్లులారా.